చిన్నప్పుడు మా పిల్లల తొట్టెన్లకి, బర్త్‌డేలకి, అలాగే పుట్టెంటుకలకి మన దగ్గర బంధువులైతే బంగారపు ఉంగరాలు పెడతారు కదా! మాకు కూడా పెట్టిండ్రు. అవి అప్పుడు సరిపోయినాయి కానీ ఇప్పుడైతే సరిపోవు కదా! పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయిండ్రు. ఇంకా ఉంగరాలన్నీ ఒక దగ్గరగా వేసుకొని ఇంకొంచెం డబ్బులు పోగేసి అందులో వేసుకొని ఇంకా నేనైతే గుండ్లు చేయించుకున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను చేయించుకుందామని, ఇన్ని రోజులకైతే కుదిరింది. గుండ్లు అయితే కుచ్చుకోవడం అయితే స్టార్ట్ చేసిన. ఇంకా ఇవి షార్ట్లా గుచ్చుకోవాలా, లాంగ్లా గుచ్చుకోవాలని ఆలోచిస్తున్నా. ఎట్లా గుచ్చుకోవాలని అస్సలు అర్థం అవ్వట్లేదు. ఇంకా ఒక ఐడియా అయితే వచ్చేసింది నాకు. ఈ మధ్య వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి రూపైతే చేయించుకున్నాను. అది మధ్యలో వేసుకుని షార్ట్లా గుచ్చుకుంటే బాగుంటుంది అనిపించి షార్ట్లా అయితే గుచ్చడం స్టార్ట్ చేసిన. స్టార్టింగ్లో అయితే అస్సలు పూసలు అయితే ఎక్కలేదనమాట. ఎంత ప్రయత్నం చేసినా విడిపోతున్నాయి. నేనైతే కొంచెం ఫెవికాల్ పెట్టి అలా ఆరనిచ్చేసిన తర్వాత ఆ దారం అనేది గట్టి పడి తర్వాత పూసలు అయితే దబ దబ ఎక్కేసినాయి అనమాట. ఎట్టకేలకు నేనైతే ఈ విధంగా హారాన్ని గుచ్చడం అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా కుచ్చుతున్నా కానీ అటు ఇటు అటు ఇటు మళ్ళీ మళ్ళీ కౌంట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ గుండ్లు వస్తాయేమని ఆలోచన వచ్చేసి మళ్ళీ మళ్ళీ కౌంట్ చేస్తున్నా. ఇంకా కౌంట్ చేసడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఈ విధంగా అమ్మవారి రూపు వేసుకొని అయితే కుచ్చుకున్నాను అనమాట. షార్ట్లా గుచ్చుకుంటేనే బాగుంటదని చెప్పేసి షార్ట్కి అయితే సరిపోతుందని చెప్పేసి షార్ట్ అయితే గుచ్చేసుకున్నా. తర్వాత వీటి కోసం నేను చివరగా హుక్స్ అయితే పెట్టేసుకుంటున్నా అనమాట. ఇంకా హుక్స్ అయితే హోల్ చాలా చిన్నగా ఉంది. ఆ హుక్స్ని అయితే నేను నీడిల్ పెట్టేసి రంధ్రాన్ని అయితే కొంచెం పెద్దగా చేసేసుకొని ఈ చివర్లు అయితే ముడేసేసుకున్నా. ముళ్ళు అయితే చాలా గట్టిగా వేసుకున్నా అనమాట. ఎందుకంటే ఇది గోల్డ్ కాబట్టి ఊడిపోయింది అనుకో చాలా నష్టపోవాల్సి వస్తది. ఇంతలో మనం అస్సలు గోల్డ్ కొనలేము కాబట్టి ఉన్నది పోగొట్టుకోకుండా ఉంటే చాలా మంచిదని చెప్పేసి చాలా దాని నిండా ముళ్ళు అయితే వేసేసిన. ఇంకా ముళ్ళు వేసేసి ఎట్టకేలకు ఇలా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. షార్ట్ అయితే కుచ్చినంత సేపు అయితే చాలా పెయిన్ వచ్చింది. ఒకసారి నేను కుచ్చే వాళ్ళని అడిగితే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే అడిగినరు. టూ ఫిఫ్టీ రూపీస్ వాళ్ళకి ఇవ్వడం ఎందుకు, మనం ఇంట్లో ఖాళీగానే ఉంటాం కదా కుచ్చేసుకుందాం అని అయితే కుచ్చడం స్టార్ట్ చేసుకున్నా. కానీ కుచ్చేటప్పుడు తెలిసింది, అమ్మ టూ ఫిఫ్టీ రూపీస్ పోతే పోయినా ఇస్తే బాగుండేది అని. ఇంకా మనం కొద్దిసేపు గుచ్చితేనే ఇంత ప్రాబ్లం అయింది. ఒకప్పుడు మన అమ్మ వాళ్ళు నల్ల పూసలు అయితే ఏ విధంగా గుచ్చుకునే వాళ్ళో నాకు ఇప్పుడు అర్థమైపోయింది. ఇంకా కుచ్చడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే షార్ట్ అయితే వచ్చింది. ఈ షార్ట్ చైన్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది డైలీ వేర్గా వేసుకోవడానికి బాగుంటుందని నేనైతే ఇలా ట్రై చేశాను. ఇలాంటి చిన్న చిన్న దండలు ఉన్నప్పుడు మనం ఇంట్లో కూర్చుకోవడం ద్వారా మనకి ఎక్స్పీరియన్స్ అవుతుంది. అలాగే కొంతైనా మనీ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం కదా. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.